Jiddu Krishna Murthy యొక్క ఫిలాసఫీ దేన్ని నమ్మకు అనే దానిపైన నిర్మించబడింది. సాధారణంగా చాలామంది ఫిలాసఫర్స్ దేన్నో ఒక దాన్ని పూర్తిగా నమ్మితేనే నువ్వు సత్యాన్ని తెలుసుకోగలుగుతావు అని అంటారు. కానీ ఇతను అలా కాదు. నీ అపనమ్మకానికి సానబెట్టు అని అంటాడు. దేన్ని కూడా నమ్మకు అని అంటాడు. చివరికి నన్ను కూడా నమ్మకు అని అంటాడు. నిన్ను నువ్వు కూడా నమ్మకు, నీ అభిప్రాయాల్ని దక్కించుకుంటూ పో అని అంటాడు. ఇతని ఉద్దేశం ఏంటి అంటే రకరకాల మాటల వల్ల, మనుషుల వల్ల, సిద్ధాంతాల వల్ల, భావాల వల్ల పూర్తిగా మోసపోయి కమిలిపోయాడు అని అంటాడు. దాంతో చాలామందికి తమకి ఏం తెలియకపోయినా అన్నీ తెలుసు అనే భావనలో బ్రతుకుతున్నారు. కానీ నిజమైన పరిస్థితులు ఎదురైనప్పుడు జీవితం వైపు జాలిగా ఏడుస్తూ చూస్తున్నారు. దీనికి కారణం మనం ఇప్పటి వరకు ప్రతివాడు చెప్పింది గుడ్డిగా నమ్మడం వల్లే అంటాడు. దేన్ని నమ్మద్దు అనే తన ఫిలాసఫీ అర్థం కావాలి అంటే మనం ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక సైకాలజిస్ట్ ఒక ప్రయోగం చేస్తున్నాడు. ఆ ప్రయోగంలో ఒక పెద్ద సీసాను గట్టిగా లాక్ చేసి మూసేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తన క్లాస్ రూమ్కి తీసుకువెళ్ళాడు. ఆ క్లాస్ రూమ్లో యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు. అతను ఆ సీసాని టేబుల్పై పెట్టి స్టూడెంట్స్తో ఇలా అన్నాడు, ఈ సీసాలో అమోనియం గ్యాస్ ఉంది, నేను దాని మూతను ఓపెన్ చేస్తాను. ఆ గ్యాస్ లాస్ట్ బెంచ్ వరకు ఎంత సమయంలో స్ప్రెడ్ అవుతుందో కనుక్కోవాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. ఎప్పుడైతే నీకు స్మెల్ వస్తుందో అప్పుడు మీ చేతుల్ని పైకెత్తండి, నేను టైంని కౌంట్ చేసుకుంటా అని చెప్పాడు. దానికి స్టూడెంట్స్ సరే అని చెప్పారు. అతను సీసాను ఓపెన్ చేసి కర్చీఫ్తో ముక్కు మూసుకొని పక్కన నిలబడ్డాడు. రెండు సెకండ్ల తర్వాత ఫస్ట్ బెంచ్ స్టూడెంట్స్ చేతులు పైకెత్తారు. తర్వాత సెకండ్ బెంచ్, ఆ తర్వాత థర్డ్ బెంచ్, చివరికి లాస్ట్ బెంచ్ వాళ్ళు కూడా పైకెత్తారు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? ఆ సీసాలో అమోనియా గ్యాస్ లేదు. తను ఒక సైకాలజిస్ట్ స్టూడెంట్స్ పైన ఒక ప్రయోగం చేశాడు. ఇదే విషయాన్ని స్టూడెంట్స్కి చెప్పి అమోనియం గ్యాస్ లేకపోయినా మీరు ఎందుకు ముక్కు మూసుకున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ స్టూడెంట్స్ చెప్పిన నమ్మలేని మాటలు ఇవి. ఆ సీసాలో అమోనియం గ్యాస్ ఉన్నా లేకపోయినా మేము దాని వాసన చూశాము అని అన్నారు. ఇక్కడ స్టూడెంట్స్ చెప్పింది నిజమే, ఎందుకంటే ఆ గ్లాసులో అమోనియం గ్యాస్ ఉంది అని వాళ్ళు గుడ్డిగా నమ్మారు కాబట్టి. దాంతో వాళ్ళు స్మెల్ వస్తున్నట్లు ఫీల్ అయ్యారు. ఇక్కడ సైకాలజిస్ట్ చివరికి ఒక మాట అన్నారు, బయట గ్యాస్ లేదు, ఇది వాస్తవం, కానీ వాళ్ళు స్మెల్ పీల్చారు, ఎందుకంటే వాళ్ళు నేను చెప్పింది గుడ్డిగా నమ్మారు కాబట్టి. సో దీన్ని బట్టి మనిషికి ఉన్న అనేక అనుభవాలలో చాలా వరకు వాస్తవం కన్నా నమ్మకమే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా Jiddu Krishna Murthy చెప్పేది కూడా అదే. మనిషి అనేవాడు రకరకాల గుడ్డి నమ్మకాలతో వాస్తవాలని తెలుసుకోలేకపోతున్నాడు. సో ఇప్పుడు మనిషికి కావాల్సింది అపనమ్మకం. ఇప్పటి వరకు నమ్మిన నమ్మకాలను వదిలేసి పూర్తి నగ్నంగా ఉండు అని అంటాడు.
ఇక్కడ అతను ఒక ముఖ్యమైన పాయింట్ కూడా చెప్పాడు. వేరే వాళ్ళు చెప్పే అభిప్రాయాల్ని గుడ్డిగా కొట్టిపడేసే మనుషులు కూడా ఉంటారు. అలా విషయాన్ని అర్థం చేసుకోకుండా కొట్టిపడేయడంలో వాళ్ళకి ఒక శునకానందం ఉంటుంది. అలాంటి వారు తమని తాము ఘోరంగా వంచించుకుంటారు. నమ్మకపోవడం అంటే కొట్టిపారేయడం కాదు, సత్యం మూతపడలేదు అని అర్థం. ఆ నిజమేంటో తెలిసే వరకు పూర్తిగా నమ్మకు, నిన్ను నువ్వు కూడా నమ్మకు. నిరంతరం నువ్వు దక్కించుకుంటూ పో, ఒకానొక రోజు నిజమేంటో తెలుస్తుంది అని అంటాడు. ఫైనల్గా Jiddu Krishna Murthy యొక్క ఫిలాసఫీని ఒక్క ముక్కలో చెప్పాలి అంటే, మనిషి ఏదైతే తనకి తెలుసు అని అనుకుంటున్నాడో చాలా వరకు అది నిజం కాదు, అది వట్టి నమ్మకం మాత్రమే. సో ఇక నుండి అయినా నీ నమ్మకానికి సరిగ్గా సానబెట్టు.